గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి, పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే విధంగా ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది పెద్ద ఎత్తున సక్సెస్ అవుతుంది. అన్ని ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా పెద్ద ఎత్తున సన్నాహాలు నిర్వహించారు. ఇక్కడికి విచ్చేసిన తర్వాత పేరెంట్సు, టీచర్సు ఇద్దరు కూడా కూర్చొని పిల్లలకు ఇంకా ఏవేవి సౌకర్యాలు కల్పించాలా, ఇంకా ఏవి కల్పిస్తే ఈ పిల్లల యొక్క చదువులు మరింత మెరుగవుతాయి, పిల్లలు ఏ రంగంలో చదువులో వెనుకబడి ఉన్నాడా, లేదంటే ఆటల పోటీలలో వెనుకబడి ఉన్నాడా, అన్ని విషయాలను కూడా నిశితంగా గమనించడానికి, పిల్లల యొక్క భవిష్యత్తును మెరుగుపరుచుకోవడానికి ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి ఇక్కడ పాల్గొన్నటువంటి పేరెంట్సు, అదేవిధంగా టీచర్సు, పిల్లలు కూడా చెప్తున్నారు. పిల్లల మనసులో ఉండేటివి కూడా మరి స్కూళ్ళు తెరిస్తే ఎప్పుడో పాఠ్యపుస్తకాలు వచ్చేటివి. ఈరోజు మంత్రి నారా లోకేష్ గారు ఎంపిక అయిన తర్వాత, ఈ బాధ్యతలు చేపట్టిన తర్వాత స్కూళ్ళు ఓపెన్ అయిన రోజే మాకు యూనిఫామ్ కానీ, చక్కటి బూట్లు కానీ, పాఠ్యపుస్తకాలు కానీ ఇస్తున్నారు. అదేవిధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా కూడా మంచి పౌష్టికాహారం కూడా అందిస్తున్నారు. అందుకు విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా పిల్లలందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో నేను 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివినటువంటి ప్రభుత్వ హై స్కూల్ నంబర్ 2లో నేను ఇక్కడ పాల్గొని ఈ పేరెంట్స్ మెగా ఈవెంట్కు హాజరైనందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తాను. అదేవిధంగా మా అనంతపురం నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారు కూడా ఈ అనంతపురం నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా మరి అతను కూడా అన్ని మెగా ఈవెంట్ ప్రోగ్రాముల్లో కూడా పాల్గొని అన్ని పాఠశాలల్లో కూడా ఇంకా ఏవైనా సౌకర్యాలు కావాలన్నా కల్పించాలనే దృష్టి సారిస్తూ ఉన్నారు. అందుకు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది ఉపాధ్యాయులతో ఇంటరాక్ట్ అనేటువంటిది ఒక మహా యజ్ఞంతో, అంటే మంచి అవకాశం. ఏదన్నా మార్పు కానీ ఏదన్నా రావాలంటే ఇలాంటి సమావేశం జరగడం ఇది రెండోసారి.
బాగా మంచి ఫలితాలను ఇస్తుంది. అందులో ప్రతి పేరెంట్కు ప్లస్ ఒక ఉపాధ్యాయునికి మధ్య ఉన్నటువంటి సంబంధాలు బలపడతాయి. దీంట్లో ఉన్నటువంటి ఏదన్నా ఉన్నటువంటి లోపాలు కానీ సరిచేయబడతాయి. ఈ సమావేశాల వల్ల పిల్లల్లో ఉన్నటువంటి లోపాలు కూడా దీంట్లో సరిచేయబడతాయి. ఏమన్నా పద్ధతులు ఈ ప్రభుత్వం వసగిన వసతులు అన్నీ దాదాపు పిల్లవాళ్ళని యొక్క అందుబాటులో ఉండే విధంగా ఉన్నాయన్నీ. ఇవన్నీ పిల్లవానికి దరి చేరాలా. ఇవన్నీ మాకు ఇచ్చినటువంటి ఒక వరం.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా మంచి విషయం. ముఖ్యంగా విద్యార్థుల యొక్క అభివృద్ధిని కానీ, విద్యార్థుల యొక్క క్షేమ సమాచారాల గురించి అటు ఉపాధ్యాయులకు ఇటు తల్లిదండ్రులకు ఒకరికొకరు ఇంటరాక్షన్ ఏర్పడడం వల్ల విద్యార్థుల్లో యొక్క సర్వతోముఖాభివృద్ధికి ఇలాంటి ఈ సమావేశం ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్స్ గురించి కానీ, విద్యార్థుల యొక్క క్రమశిక్షణ గురించి కానీ ఉపాధ్యాయులు <clears throat> పేరెంట్స్తో చర్చించుకోవడానికి అవకాశం కల్పించబడుతుంది ఈ సమావేశాల ద్వారా. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పథకాన్ని, ఈ ప్రోగ్రాంను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి సంవత్సరం జరిపితే విద్యార్థులకు మరింత ఉపయోగకరంగా ఉంటుందని మా యొక్క అభిప్రాయం.
నా పేరు నరసింహారెడ్డి. ఇక్కడ నేను గత 33 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. మా విద్యార్థి లక్ష్మీ నరసింహులు ఈరోజు మా ప్రోగ్రామ్కి, తల్లి వందనం ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా మేము ఆహ్వానించాము. మాకు ఈ లక్ష్మీ నరసింహులు రావడం చాలా ఆనందంగా ఉంది. ఆ యొక్క సందేశాన్ని మా పిల్లలకి ఆ యొక్క వినిపిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.
My name is Hemant. My mother name is Varalakshmi. My father name is Chandrasekhar. I come parents meeting day with my parents.
Mega parents meeting ఇక్కడ నెంబర్ 2 స్కూల్లో మా చిల్డ్రన్స్ తరఫున మేము ఇక్కడికి వచ్చాము. స్కూల్లో వసతులు అన్నీ బాగున్నాయి. యూనిఫాము, తర్వాత ఎడ్యుకేషన్ కానీ, బుక్స్ ఇవ్వడం కానీ అన్నీ జరిగినాయి. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహిస్తే గవర్నమెంట్ బాగుంటుందని మా ఉద్దేశం.
My name is S. Pujita. I am studying 8th class B section, GHS number 2 school, Old Town, Anantapur. మాకు ఇచ్చిన స్కూల్ డ్రెస్ స్టార్టింగ్లోనే ఇచ్చినారు. మంచిగా క్వాలిటీగా ఉన్నాయి. డొక్కా సీతమ్మ గారి అన్న పథకం పౌష్టికాహారంగా ఉంది. టెక్స్ట్ బుక్స్, నోట్బుక్స్ క్వాలిటీగా ఉన్నాయి. మరి షూస్ కూడా మంచిగా మంచిగా ఇచ్చినారు. భోజనం కూడా పౌష్టికంగానే ఉంది. Thank you. Nara Lokesh గారికి ధన్యవాదాలు. Thank you. CM గారికి ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ఇంకో పాప, మీరు చెప్పండి, మీ పేరు. పాఠాలు చెప్తున్నారు అన్ని.
Rajeshwari, 8th class, B section, old town, Anantapur, GHS number 2. మా టీచర్స్ కూడా బాగా చదువు చెప్తారు. స్కూల్ డ్రెస్ కూడా స్టార్టింగ్లోనే ఇచ్చినారు. బాగా క్వాలిటీ ఉన్నాయి. షూ కూడా బాగున్నాయి. పోషకాహారం కూడా హెల్తీగా వస్తుంది.
Progress report.
Holistic cards. మా తల్లిదండ్రులు మాకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, మేము చదువుతున్నామా లేదా అని చూస్తారు సార్. నారా లోకేష్కి, సీఎంకి ధన్యవాదాలు.
I'm studying 8th class B section in Government High School number 2, Old Town, Anantapur. మాకు ఇక్కడ బాగా చెప్తారు. అది కాక హెల్దీ ఫుడ్ పెడతారు. మాకు ఇచ్చిన ప్రతి ఒక్క వస్తువు క్వాలిటీగా ఉంటాయి. ఇక్కడ లెసన్స్ చెప్తున్న టీచర్స్కి అందరికీ thank you. And education officer గారికి కూడా చాలా thank you. సీఎంకి కూడా thank you.
Just sign లాంగ్వేజ్లో చెప్తుంది.
Okay, right.